ఆదివాసీ నాయకుల బలిదానాల కారణంగా ఈ ఆదివాసీ దినోత్సవము ప్రకటించబడింది. ఇక్కడ నల్లమల్లను కాపాడుతున్నారంటే నల్లమల్ల చెంచుల బలిదానాల కారణంగానే ఈ నల్లమల్ల ప్రాంతంలో నేటికి ఇక్కడ ఉన్నటువంటి ఈ తరము నిలిచి ఉన్నది. కాబట్టి ఇక్కడ మేము ఈ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం, ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వము ఆగస్టు 12వ తారీఖు నాడు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మేము ముఖ్య ఉద్దేశం ఏం డిమాండ్ చేస్తున్నామంటే, ITDA PO IFS Rohit Gopidi గారు, అదేవిధంగా జిల్లా కలెక్టరు గారు ఎవరైతే ఉన్నారో మా ట్రైబల్ సంబంధించినటువంటి ఆఫీసర్లు, వాళ్ళు ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవాన్ని ఆగస్టు 20వ తేదీ నాడు జరపమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఆగస్టు 9 దినోత్సవాన్ని ఎందుకు పోస్ట్ పోన్ చేసిరు? ఏ రోజు జరగవలసింది ఆ రోజే జరగాలి. కాబట్టి వీళ్లకు మేము చెప్తున్నది ఏంటంటే, స్వతంత్ర దినోత్సవాన్ని కూడా ఆ విధంగానే చేయండి. మీకు ఎలాంటి సమాధానం రాజ్యాంగ ప్రకారంగా వస్తుందో అలాంటి బుద్ధి కూడా వస్తుంది. కాబట్టి మీరు ఇలాంటి విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఏదో రాజకీయ పరంగా ఆలోచించవద్దు. ఏ రోజైతే వచ్చిందో ఆ రోజు ఎంత జనాభా అనేది కాదు, ఎంతమంది తోటి చేస్తున్నావో, ఈ దినోత్సవాన్ని ఏ రోజు చేస్తున్నారో అదే రోజు చేయాలి. కానీ పోస్ట్ పోన్ చేసి మేము అచ్చంపేటలో చేస్తున్నాం అనేది కాదు, సరైనది కాదు. ఎందుకంటే ఆదివాసులకు ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో, అడవికుల చట్టము, పీసా 1/70, 5, 6 షెడ్యూళ్ళు, ఇంకా ఇలాంటి చట్టాలు ఏదైతే పీసా గ్రామ సభలు ఏవైతే ఉన్నాయో ఈ చట్టాలను కూడా మీరు ఆ విధంగా పోస్ట్ పోన్ చేసి ఎగతాళి పాలు చేస్తున్నారు, ఈ చట్టాలను ఉల్లంఘపరుస్తున్నారు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మల్లాపూర్ పెంట సరిహద్దుల్లో ఉన్నటువంటి పరాబాద్ చౌరస్తా మీరు ఏదైతే చెక్ పోస్ట్ పెట్టుకున్నారో అది అడవికుల చట్టము, పీసా గ్రామ సభల తీర్మానం ద్వారా మల్లాపూర్ చెంచు పెంటలకు అక్కడ ఉన్నటువంటి పీసా గ్రామ సభకు అడవికుల కమిటీకి అప్పచెప్పాలి. ఇది మేము ఈ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఒక డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాంపూర్ పెంట సరిహద్దుల్లో ఉన్నటువంటి సలేశ్వరం లింగమయ్య ఏదైతే ఉన్నదో ఆ లింగమయ్య సాంప్రదాయ సరిహద్దుల్లో ఉన్నది కాబట్టి ఆ సాంప్రదాయ సరిహద్దుల్లో ఉన్నటువంటి లింగమయ్య ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో రాంపూర్ పెంట అడవికుల కమిటీ పీసా గ్రామ సభకే అప్పగించాలని మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సార్లపల్లిలో ఉన్నటువంటి మల్లెల తీర్థం ఏదైతే ఉన్నదో అది సార్లపల్లి సరిహద్దుల్లో ఉన్నది కాబట్టి ఆ మల్లెల తీర్థాన్ని కూడా అడవికుల కమిటీ, పీసా కమిటీలకు అప్పచెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మద్దిమడుగులో మీరు దేవస్థానం అనేది ఉన్నది, అది ఎప్పటి నుంచో చెంచులు కాపాడుకుంటూ వస్తున్నటువంటి దేవస్థానము. ఆ దేవస్థానంలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం చేసి దేవస్థాన కమిటీలకు అప్పచెప్పి అక్కడ ఉన్న